అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం, శరణం పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం, శరణం పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం, శరణం పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం, శరణం పునయ్యప్ప. ఒకటవ మెట్టు శరణ పునయ్యప్ప. రెండవ మెట్టు శరణ పునయ్యప్ప. మూడవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం, శరణ పునయ్యప్ప. నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప. ఐదవ మెట్టు శరణ పునయ్యప్ప. ఆరవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం, శరణ పునయ్యప్ప. ఏడవ మెట్టు శరణ పునయ్యప్ప. ఎనిమిదవ మెట్టు శరణ పునయ్యప్ప. తొమ్మిదవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం, శరణ పునయ్యప్ప. పదవ మెట్టు శరణ పునయ్యప్ప. 11వ మెట్టు శరణ పునయ్యప్ప. 12వ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం, శరణ పునయ్యప్ప. 13వ మెట్టు శరణ పునయ్యప్ప. 14వ మెట్టు శరణ పునయ్యప్ప. 15వ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం, శరణ పునయ్యప్ప. 16వ మెట్టు శరణ పునయ్యప్ప. 17వ మెట్టు శరణ పునయ్యప్ప. 18వ మెట్టు శరణ పునయ్యప్ప.
ఉంటుంది. తిరిగి సాయంకాలం 6:30 గంటలకు ఆలయంలో పడిపూజ, భజన, రాత్రి 9 గంటలకు మహాహారతి, హరివరాసనం, రాత్రి 9:30 గంటలకు భక్తులందరికీ తీర్థప్రసాద వితరణ, అయ్యప్ప స్వాములకు అల్పాహారం ఉంటుంది. ఇవే కాకుండా ఈ నెల 14వ తేదీ ఆదివారం రోజున శ్రీ అయ్యప్ప స్వామి వారి గజారోహణ మహోత్సవం, ఈ నెల 27వ తేదీ శనివారం రోజున ఆలయంలో మహాపూర్ణాహుతి, లక్ష పుష్పార్చన వంటి ప్రత్యేక కార్యక్రమాలు జరపబడతాయి. వీటిలో అధిక సంఖ్యలో అయ్యప్ప స్వాములు, భక్తులు పాల్గొని స్వామి